విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.
పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, విద్యార్థుల ఐక్యత. పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.
రేపు 5వ తేదీ నాడు జరిగే ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజుల పోరు మీద జరిగే పెద్ద ఎత్తున ర్యాలీకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన విద్యార్థి సమాఖ్య, గిరిజన ప్రజా సమాఖ్య పూర్తి మద్దతు తెలియజేసి, మరి రాష్ట్రంలో ఒక మంచి ఆలోచనతో పెట్టినటువంటి పథకం ఫీజు రీఎంబర్స్మెంట్ ఫీజు. ఈ రాష్ట్రంలో పేద పిల్లలు ఏ ఒక్కరూ చదువుకు దూరం కాకుండా ప్రతి ఒక్క పేద విద్యార్థులు చదువుకోవాలని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో ప్రవేశపెట్టినటువంటి పథకంతో ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది రీఎంబర్స్మెంట్ ఫీజుల ద్వారా, స్కాలర్షిప్ల ద్వారా ఈరోజు ఎంతోమంది నిరుద్యోగ వ్యవస్థలో ఉద్యోగాలు చేసి మరి వారు ఉన్నారు. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ 3,900 కోట్లు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకుండా పేద విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి యొక్క కూటమి ప్రభుత్వానికి రేపు జరగబోయే ఫీజు పోరు ర్యాలీకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన విద్యార్థులతో పాటు అన్ని వర్గాల విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొని మరి వారి తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచి అయినా కానీ ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు బకాయిలు 3,900 కోట్లు విడుదల చేసేంత వరకు ఈ యొక్క పోరాటం ఆగదని చెప్పి ఈరోజు ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా తల్లిదండ్రులు, విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మహిళలు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్, జై భీమ్.
నా పేరు పాపిరెడ్డిపల్లి పృథ్వీ, అఖిల భారత విద్యార్థి బ్లాక్ సంఘంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. మరి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్, అదేవిధంగా వసతి దీవెన బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి తలపెట్టినటువంటి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ తలపెట్టినటువంటి ఫీజు పోరుకు all India student bloc AISB సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి వసతి దీవెన కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇవన్నీ వదిలి విద్యార్థులకు భవిష్యత్తును ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్పేటటువంటి నారా లోకేష్ గారు మరి ఈరోజు ఎందుకు మరి పెండింగ్లో ఉన్నటువంటి వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్స్ విడుదల చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు వాడవార వీధి వీధి పాదయాత్రలో తిరుగుతూ విద్యార్థులకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది, విద్యార్థికి ఏ విధమైనటువంటి సమస్యలు ఈ కూటమి ప్రభుత్వం తీసుకురాదని చెప్పేసి గొప్పలు చెప్పి ఈరోజు గద్దెనెక్కినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల పక్షాన ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులకు శాపంగా మారేటటువంటి జీవో నెంబర్ 77ను రద్దు చేస్తామని చెప్పేసి మరి నారా లోకేష్ గారు అనేక సందర్భాలుగా మరి హామీ ఇచ్చారు. మరి ఇవన్నీ కూడా ఎందుకు ఈరోజు జీవో నెంబర్ 77ను రద్దు చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా నారా లోకేష్ గారు విద్యార్థుల పట్ల, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్, అదేవిధంగా వసతి దీవెన తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే వైఎస్ఆర్సీపీ తలపెట్టినటువంటి ఫీజు పోరు కార్యక్రమానికి స్వచ్ఛందంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు స్వచ్ఛందంగా పాల్గొని ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి చేస్తున్నటువంటి అనేకమైనటువంటి వాటిపైన ఈ నెల 5వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ఫీజు పోరు కార్యక్రమానికి పిఎస్యు విద్యార్థి సంఘం మద్దతు తెలుపుతా ఉంది. అదేవిధంగా విద్యార్థులకు శాపంగా మారినటువంటి కూటమి ప్రభుత్వం ఇంతవరకైతేనే కూడా విద్యార్థులకు కనీసం వసతి దీవెన, అదేవిధంగా ఫీజు విడుదల చేయకోకుండా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు ను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
నా పేరు జెన్నీ చిరంజీవి, ఏపీఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిని, మాది స్టూడెంట్ ఫెడరేషన్. మాది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలలైనా కూడా ఫీజు రీయింబర్స్మెంట్ను విడుదల చేయకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో ఇబ్బంది పెడుతూ వాళ్ళ చదువులకు ఆటంకం కలిగిస్తుంది. ఎక్కువ శాతం మంది ప్రైవేట్ మరియు కార్పొరేట్ సెక్టార్లలో మా పిల్లలు చదువుతున్నారు. వాళ్ళ పిల్లలను, మా పిల్లలను విద్యకు దూరం చేసే కుట్ర ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని మాకు అర్థమవుతుంది. అందుకు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మీ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరికలు జారీ చేస్తున్నాము. మేము ఒకటి, మీరు విద్యను నారాయణ చైతన్య ప్రైవేట్ కళాశాలలకు కొమ్ము కాస్తూ రీఎంబర్స్మెంట్ విడుదల చేయకున్నట్ల మా పేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారని మాకు క్లియర్గా అర్థమవుతుంది. అందుకే వైసీపీ పార్టీ చేపట్టబోయే ఈ నెల 5వ తేదీన ఫీజు పోరు ధర్నా కార్యక్రమానికి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అనుబంధ సంస్థ ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే 5వ తేదీ వైసీపీ పార్టీ ఫీజు పోరు కార్యక్రమం చేపడతా ఉందో దానికి ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఏదైతే విద్యార్థులకు వరాల జల్లు ప్రకటించిందో ఏ ఒక్కటి అమలు చేయలేదు. మళ్ళీ బీసీ విద్యార్థి సంఘంగా కూటమి ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. మా బీసీ హాస్టల్లో మౌలిక వసతులు వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా BC, SC, ST, minority Urdu పాఠశాలల్లో కూడా అనేక వసతుల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వెంటనే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేయవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఫిబ్రవరి 5వ తారీఖున తలపెట్టబోవు ఫీజు పోరు ర్యాలీకి అనంతపురం జిల్లాలో ఎస్ఎస్బిఎన్ కాలేజ్ గ్రౌండ్ నుండి అనంతపురం మ్యాజిస్ట్రేట్ కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్తుంది. ఈ ర్యాలీకి ఫీజు రియంబర్స్మెంట్కి ఏదైతే రాకుండా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో ఆ ర్యాలీకి మద్దతు తెలియజేయడానికి వచ్చిన విద్యార్థి సంఘాలన్నిటికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వీరందరినీ కేంద్రీకృతం చేసిన మా బీసీ లెజెండ్ మా రమేష్ గౌడ్ అన్న గారికి కానీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు వారందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టినారో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని, ఆ పథకానికి ప్రభుత్వం తూట్లు పొడుస్తుంది. ఆ కార్యక్రమం ఇది ఒక పార్టీకి సంబంధించిన కాదు, విద్యార్థులకి అన్ని వర్గాల వాళ్ళకి చెందినది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను ఎస్విఎస్ఎఫ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను. ఇక్కడ మనం గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే మనకు విద్యా దీవెన అంటే ప్రతి ఒక్కటి పిల్లలకు, పేద పిల్లలకి ప్రతి ఒక్కటి సమకూరుస్తూ ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఫీజు రియంబర్స్మెంట్ కనీసం మన ఎస్టీ, ఎస్సీ, బీసీ కులాలు పేద విద్యార్థులు చదువుకునేది కూడా భారం అయిపోయే పరిస్థితికి వచ్చింది. దీనికి మా ఆర్గనైజేషన్ వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము స్టూడెంట్స్ కోసం ఎంత దూరమైనా వెళ్తాం, ఏమైనా చేసే సిద్ధంగా ఉన్నాము. ప్రస్తుతానికి మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఫీజు పోరుకి సపోర్ట్ చేయడానికి ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ సిద్ధంగా ఉన్నది. మేము ఎంతవరకైనా మేము సైతం అంటూ తరలి వచ్చే సిద్ధంగా ఉన్నాము.
మీడియా మిత్రులందరికీ, ఇక్కడున్న బీసీ అన్నకి, బీసీ రమేష్ గౌడ్ అన్నకి హృదయపూర్వక నమస్కారములు. అయ్యా నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పేద విద్యార్థుల గోళ మీకు వినిపించట్లేదా? ఇన్ని నెలలైనా ఫీజు రిమెంబర్ చేయకపోవడం కారణం ఏమి? ఎక్కడున్నారు? నిద్రపోతున్నారా? పేద విద్యార్థులు చాలామంది అవుతుకులు అవుతున్నారు. ఎక్కడున్నారు విద్యార్థులకి? ఎటు పక్షాన ఫీజు రీయింబర్స్ వేయలేకపోతున్నారు. మీ దగ్గర డబ్బులు లేవా? మీరు రేపు పొద్దున్న నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినాడు, అండగా ఉంటామని చెప్పినారు కదా, ఈరోజు ఎందుకు ఉండట్లేదు అండగా? పేద విద్యార్థులకు ఏమైనా సమస్య ఉందా? మీ కొడుకులు అయితే బాగా మంచిగా ఇంగ్లీష్ మీడియం చదువుకోవచ్చు, మాలాంటి మధ్యతరగతి కుటుంబాలు ఇంకా మా తెలుగు మీడియమే చదువుకోవాలా? ఎక్కడుందండి ఈ రాజ్యము? అందుకే రేపు పొద్దున జరగబోయే ఫిబ్రవరి 5వ తారీఖున మహాసభ జరగబోయే ర్యాలీ ఫీజు పోరు ర్యాలీ మహాసభగా భారీ ఎత్తున ర్యాలీ జరగబోదని కోరుతున్నాను.